అమ్మా అమ్మా, చూసావా అవ్వ ఏం చేస్తుందో?
ఏం చేశానే? నువ్వు చతకడం అంతా అయిపోయిందిగా, ఇంకెందుకే పుస్తకాలు? కూటిగా గుడ్డుకా, అందుకని ఆట మీద పారేస్తున్నా.
ఆహా, నీకు వయసు అయిపోయిందిగా, ఇంకా నువ్వు మాత్రం ఎందుకు కూటిగా గుడ్డకా? నిన్ను ఇట్లాగే మూట కట్టి అతక మీద పారేస్తా.
పారేస్తావు పారేస్తావే, ఇవన్నీ మీ అమ్మ నేర్పిస్తుందే.
అమ్మా, దానికి ఇష్టం లేని పనులు చేయడం దేనికి? అది చదువుకునే పుస్తకాలు కదా.
చేయటు.
అయ్యో రాత, ఇంకా చదవడమేనా? అన్నపూర్ణ, రంభలాంటి పిల్లను ఎందుకు పనికి రాకుండా చెడగొట్టేస్తున్నావే? నేను ఎందుకు చెప్తున్నానా, కాస్త ఆలోచించుకో, తర్వాత నువ్వే అఘోరిస్తావు.
ఏవండి, మన రాము ఫెయిల్ అయ్యాడు విన్నారుగా, ఎంత దురదృష్టం అండి.
అవును, ఎంత దురదృష్టం అండి.
అమ్మా, ఎంఏ చదవడానికి సీటుకు అప్లై చేస్తున్నాను.
అమ్మా బంగారు తల్లి, మొన్నటిదాకా పరీక్ష అయిపోయిందన్నావు, ఇప్పుడేమో ఇంకా చదువుతానంటున్నావు. అంటే నువ్వు పుట్టింది అచ్చంగా చదువుతూ పోవడానికేనా? ఏ
ఆహా, ఏం చదివితే?
ఆహా, ఈ చదువుతోనే పొట్ట నిండి ఆకలి తీరుతుందో ఏమో, నాకు తెలీదమ్మా.
కట్టల కట్టలు తమలపాకులు, డబ్బాలకు డబ్బాలు ముక్కుబుడుతో నీ కడుపు నిండడంలే, అలాగే చదువుతో నా ఆకలి తీరుతోంది అనుకోరాదు.
అవునవునే, ఎందుకు తీరదు? నువ్వు ఒక మూల పుస్తకం పెట్టుకొని అట్లు తిరిగేసినట్టు పేజీలు తిరిగేస్తూ కూర్చో. నీ అమ్మ మూల పిడియాలు పెట్టుకొని కుయ్యా పొయ్యా కుయ్యా పొయ్యా అని కూర్చుంటుంది. నిన్ను నమ్ముకున్నందుకు దాని నోట్లంతా నా నోట్లంతా దుమ్ము కొట్టు.
అమ్మా, నువ్వు ఊరుకో. చంద్ర, ఈ విషయాలన్నీ అవతో ఎందుకు? నీ చదువుకి నేను ఏర్పాటు చేస్తాను. వారిని నేను అడుగుతాను.
అక్కర్లేదమ్మా, నేనే అడుగుతాను. నేను ఫస్ట్ పాస్ అయ్యానంటే నాన్నగారు ఎంతో సంతోషిస్తారు. నా మాట కాదనరు.
రాము, మా ఇంట్లో ఫ్యాన్ తిరగడం లేదు, ఫీజు పోయినట్టుంది, కాస్త చూసి పెట్టావు. చదువుకున్న వాడివి, ఆ మాత్రం సహాయం చేయలేవు?
నేను ఇప్పుడు
ఐదు నిమిషాలు రాము. రాబాబు, ఆ గదిలో కూర్చో కూర్చో, పర్వాలేదు. కృష్ణ కృష్ణ, ఇక్కడే కూర్చుంటావా? సరే, ఇదిగో చూడు బాబు, నువ్వు రోజు వీధిలో వస్తూ పోతుండగా నేను చూస్తుంటానుగా, నువ్వు ఎంతో బుద్ధిమంతుడివి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. పడుచు కుర్రాడివి, మొగాడివి, అప్పుడే ఇంత సిగ్గు ఇంత బిడియం అయితే ఎలా?
ఏమండి, ఫ్యాన్ తిరగట్లేదన్నారు, ఏది?
ఆగు, నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడే ఫ్యాన్ ఉంటుందా? ఆ గదిలో ఉంది పద.
ఏమండి, నా తొందరగా పని ఉంది, నేను వెళ్ళాలి.
రాము రాము, ఒక్క క్షణం, ఫ్యాను నిజంగా చెడిపోయింది, ఉండి తెస్తాను.
చెడింది ఫ్యాన్ కాదు.
అబ్బాయి, మావిడ ప్రసాదం ఇచ్చిందే.
మీరా?
అవధాన గారు అబ్బాయి వెళ్ళిపోయాడు.
ఫ్యూజ్ పోతేను బాగా చేయమని పిలిపించాను.
సావిత్రి, నీకోసం ఎన్ని పూలు తీసుకొచ్చాను. ఈవేళ నా దేవిని అందంగా అలంకరించి ఆనందంగా పూజ చేయాలి.
కృష్ణ కృష్ణ వద్దండి.
కృష్ణ కృష్ణ, భర్త మాట అప్పుడప్పుడు అమావాస్య పౌర్ణమికైనా వినాలి.
పాపిష్టి దాన్ని బయట తిరగాల్సిన మొగాడిని ఇంట్లో పెట్టుకుని ఇంటి చాకిరంతా చేయించుకుంటున్నా. ఇహ ఈ సేవ కూడా చేయించుకుంటే తిన్నగా నరకానికే వెళతాను. ఇదిగో చూడండి, బయటికి వెళ్ళి అలా హాయిగా పది గంటల దాకా తిరిగి రండి.
సావిత్రి, నేను బయట ఉంటే నువ్వు ఇంట్లో, నువ్వు ఇంట్లోకి వస్తే నేను బయట. మరి మన ఇద్దరం కలిసి ఇంట్లో ఉండేది ఎప్పుడు, ప్రేమించుకునేది ఎప్పుడు? మరి మరే చూడు చూడు.
అబ్బబ్బబ్బా, పగలంతా ఆఫీస్ పనిలో కొట్టు కొట్టుకు చచ్చి ఇంట్లోనైనా ఇంత హాయిగా ఉందాం అనుకుంటే మీతో ఒక పీడ. చిచ్చి.
Dear please.
పోనీ సినిమాకి వెళ్ళండి.
మొన్న డ్రామా, నిన్న సర్కస్సు, ఇవాళ సినిమా. కృష్ణ కృష్ణ,
అయితేనే నేను సంపాదించేది ఎందుకు? మీ సుఖానికేగా. వెళ్ళండి
నేను నీతోటే ఉంటాను, నీతోటే.
ప్లీజ్ సినిమాకి. మీరు వెళ్తారా వెళ్ళరా? ఈవేళ మా ఆఫీసర్ గారి స్నేహితురాల్ని టీ పార్టీకి పిలిచాను, వెళ్ళండి.
మరీ మంచిది, నేను దగ్గరుండి మీకు ఇద్దరికి సర్వ్ చేస్తాను.
అబ్బా, ఆవిడికి మగాళ్ళంటే సచ్చే సిగ్గు. మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి.
తప్పదా?
నాన్నగారు, మీకు ఒక హ్యాపీ న్యూస్. నేను బిఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. మా ఫ్రెండ్స్, ప్రొఫెసర్లు అంతా నన్ను ఇంకా చదవమంటున్నారు. నేను ఎంఏ చదవాలనుకుంటున్నాను. అందుకని మిమ్మల్ని అడిగి.
చంద్ర,
ఎందుకమ్మా కన్నీరు? ఏడవకమ్మా, ఏడవకు. ఆయన నీ శరీరానికి వెల ఇస్తారే కాని నీ కన్నీళ్లకు విలువ ఇవ్వరమ్మా. నువ్వు నీ బిడ్డనైనందుకు నేను ఆయనకి ఈ లోకానికి విలువ లేని వాళ్ళమమ్మా, ఎందుకు కొరగాని వాళ్ళం. నీకు ఇల్లాలిగా గుర్తింపు, నాకు కూతురుగా గౌరవం ఎన్నటికీ రావు. అమ్మా, దిగులు పడకు. ఏమైనా సరే నేను ఇంకా చదివి తీరుతాను. చదివి నా కాళ్ళ మీద నేను నిలబడతాను. తానే స్థాని అని హీనంగా చూసిన ఈ లోకంలోనే సంసారినై సగౌరవంగా జీవిస్తాను. మనము మనుషులమని, మనకు మర్యాదగా బ్రతకడం చేతవునని రుజువు చేస్తాను.
నీకు సాధ్యం కాని పని నేను సాధిస్తానమ్మా, సాధిస్తాను. అమ్మా. కృష్ణ కృష్ణ, పాడు సినిమా అప్పుడే వదిలేసరిలా ఉంది. టైం అయిందో తెలియలేదు. వస్తున్నా. వచ్చారా? ఏం సినిమా చూశారు?
సాని సంసారి చాలా బాగుందిలే.
అంత బాగుంటే అప్పుడే వచ్చేసరే, రెండో ఆట కూడా చూడకపోయారా?
ఎందుకు మగాళ్ళంటే పడదు మీ ఆఫీసర్ గారి స్నేహితులు ఇంకా వెళ్ళలేదా?
అబ్బే అప్పుడే వెళ్ళిపోయిందే.
ఏ ఎందుకని మీరిద్దరు ఏమైనా దెబ్బలాడుకున్నారా, లవ్ చేసుకున్నారా?
కృష్ణ కృష్ణ, అవేం పాడు మాట్లాడండి.
ఏం లేదు, తలంతా చెరిగిపోయి కాస్త అస్తాయిష్టంగా ఉంటే అడిగానులే.
పొండి పోకిరి మాటలు మీరును.
సావిత్రి, నీ ఆడ ఫ్రెండ్ సిగరెట్ తాగుతుందా?
కృష్ణ కృష్ణ, అదేమిటండి
మరి ఇక్కడికి ఎలా వచ్చాయి?
నా కర్మ తలరాత. ఇంత రాజమండ్రిలో ఎక్కడా ఇల్లు దొరకనట్టు సాని దాని ఇంటి ముందు తెచ్చి పడేశారు. ఎవడో వచ్చి తలుపు దబదబా తట్టాడు. మీరేననుకుని వెళ్ళి తీశాను. ఎంత చెప్పినా వినిపించుకోకుండా దర్జాగా సిగరెట్ పీలుస్తూ లోపలికొచ్చి కూర్చున్నాడు. ఎవరు నువ్వు, ఏం కావాలని అడిగితే ఈయని పళ్ళికిలిస్తాడు, కళ్ళు తిప్పుతాడు. ఇక ఒళ్ళు మండిపోయి తీశాని చెప్పు అంతే. సిగరెట్టు, అగ్గిపెట్టి, సిగ్గు శరం అన్ని వదిలి ఒకటే పరుగు. పోకిరి వెదవా, నేను సంసారనయ్యా సానిదాని కాదు అంటే చెప్తే వినడే.
ఎలా వింటాడు? సాని దానికంటే ఎక్కువగా రంగులు హంగులు తగిలించుకొని తళుక్కు తళుక్కుమంటూ తిరుగుతూ ఉంటివి. సావిత్రి, నా మాట విని కాస్త కోట తగ్గించు.
అనండి అనండి, మీరు నన్నే అనండి.